పక్కింటి తగలబెడుతుంటే మనకెందుకు అనుకుంటే రేపు పొద్దున్న మీలు కూడా తగలబెడతాయి. ప్రైవేట్ దానికి అమ్మబోయే ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరికి అప్పులు లేవు అని చెప్పడం కోసం, అప్పులు క్లియర్ చేయడం కోసం మీరు ప్యాకేజీ ప్రకటించారు. ఆ ప్యాకేజీ నువ్వు చైనాకి జపాన్కి అమ్మేసుకుంటూ ఇక్కడ స్టీల్ ప్లాంట్ కోసం ఏ జిందాల్లో పక్కన స్టేట్ దగ్గర నువ్వు కొనుక్కోవాలా? ఏం కర్మండి ఇది? ఎంత దారుణం అండి. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, because is our C M. అయ్యా, ఇవాళ నరేంద్ర మోడీ గారికి మన భారతదేశంలో, ఈ బీజేపీ గవర్నమెంట్ మన భారతదేశంలో సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం నిలబడడానికి కారణభూతమైనటువంటి అక్కడ బీహార్ నితీష్ కుమార్ గారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, మీరు నలభై ఎంపీ సీట్ల దగ్గర మీరు సపోర్ట్ చేశారు. కానీ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా ఈ ముడి సరుకు సంబంధించిన ఇనుప ఖనిజం ఏమైతుందో, ఐరన్ ఓర్ ఇవాళ బైలడిల్లా, ఛత్తీస్గఢ్ ఉన్న బైలడిల్లా నుంచి ఆ point four point five block నుంచి ఆ ముడి సరుకుని ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు ఇప్పించండి, కరెంట్ ఇప్పించండి, గొల్లు ఇప్పించండి, అన్నీ ఉన్నాయి మనకి. అన్నీ ఉండి వాళ్ళు ప్రైవేట్గా అమ్మేసుకుంటూ మళ్ళీ మన ప్రైవేట్ కొనుక్కోవడం అనేది కుట్ర. ఆ కుట్ర లేకుండా మా ఫ్యాక్టరీ మీరు కాపాడండి అని మీరు సీఎం గారుగా, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మీరు నరేంద్ర మోడీ గారిని అడగండి సార్. ఇది నా విజ్ఞప్తి సార్ మీకు. అలాగే ప్రైవేటీకరించి మేము, ఎందుకంటే ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడ్డ మహాతల్లి అమ్మ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్. అదిగో పెట్టారు ఇక్కడ అమృతరావు గారు. ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది బలిదానాలు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఎంత ఉత్తేజపడారు. స్వతంత్ర సంగ్రామ పోరాటం తర్వాత, వందే మాతర ఉద్యమం తర్వాత అంత గొప్ప ఉద్యమం ఊళ్ళలోకి, వీధుల్లోకి, చిన్నపిల్లలంత ముసలి వచ్చిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే ఎంత పులకించిపోయాం. అంతమంది బలిదానాలతో ఏర్పడ్డ ఈ విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ని ఇవాళ ప్రైవేటీకరణ చేయకండి నరేంద్ర మోడీ గారు, చెయ్యించండి చంద్రబాబు నాయుడు గారు, ప్లీజ్ my humble request. అలాగే పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే గడ్డ మీదకి వచ్చి మీరు కార్మికుల పక్షాన్ని నిలబడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు అదే కార్మికులు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు. ఇవాళ ఇవాళ టెంట్లో కూర్చున్నారు. ఇవాళ ఆకలి కాకలి పోయిన పడుతుంది ఇవాళ. కాబట్టి మీరు నిలబడండి, వీళ్ళందరినీ పర్మనెంట్ చేయించండి, ఈ డిమాండ్స్ నెరవేర్చండి. అన్నిటిని మించి అందరు డిమాండ్లు నెరవేరాలంటే ఒకే ఒక అస్త్రం, విశాఖ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరించాము, అది విశాఖ స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్దే అని తెప్పించండి. Is my humble request Chandrababu Naidu గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు and C P I, C P M, all parties and this B J P leaders. They also belongs to our Andhra Pradesh. Venkaiah Naidu గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా వెంకయ్యనాయుడు గారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక విద్యార్థి నాయకుడిగా మీరు అమోఘమైన పోరాటం చేశారు. ఉపరాష్ట్రపతిలో ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడలేదు, మీ ప్రోటోకాల్ అన్నారు, ఓకే. ఇవాళ మీరు పదవి విరమణ చేశారు. వెంకయ్యనాయుడు గారు, ఇవాళ మీకు బీజేపీ కంటే, పదవుల కంటే, అన్నిటికంటే కూడా ఏ ఉక్కు ఫ్యాక్టరీ కోసం వాళ్ళు ఫైట్ చేశారో ఆ ఉక్కు ఫ్యాక్టరీ క్లిష్ట దశలో ఉంది. దీన్ని ప్రైవేటీకరించకుండా మీరు ముందుకు రండి సార్. తెలుగు జాతి బిడ్డగా, ఈ మట్టి కన్న బిడ్డగా ముందుకు వచ్చి సపోర్ట్ చేసేయాలని. పరిశ్రమలు నడపడం, వ్యాపారాలు చేయడం గవర్నమెంట్ పని కాదు అని చెప్పిన నరేంద్ర మోడీ గారికి పరిశ్రమ నడపడం అనేది వ్యాపారం కాదు, అది సంక్షేమం, కార్మికుల యొక్క భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, దేశ పునాది అని చాటి చెప్పింది ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టెంట్. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మేము ప్రైవేట్ గా చేస్తున్నాం అంతే అని నిర్మలా సీతారామన్ గారు నిస్సిగ్గుగా పార్లమెంట్ లో ప్రకటిస్తే ఎట్టి పరిస్థితి వీలు పడదు, అది కుదరదు అని ప్రూవ్ చేసి నిలబడి కలబడి పోరాటం చేసి దాన్ని ఆపిన ఘనత ఈ టెంట్దే. ఈవేళ మన భారతదేశంలో రైతాంగ ఉద్యమం ఎంత మహోన్నతంలో, ఎంత గొప్పదో అంతే గొప్పది ఇవాళ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీ యొక్క టెంట్, మీ కార్మికుల గొప్పతనం. ఇద్దరికి సెల్యూట్ చేస్తున్నాం. అయితే అక్కడ నరేంద్ర మోడీ గారు రైతు ఉద్యమానికి చలించి ప్రజలకు క్షమాపణ చెప్పి, రైతులకు క్షమాపణ చెప్పి, రైతుల డిమాండ్ నేను నెరవేరుస్తున్నానని చెప్పి అక్కడ సమ్మెను విరమింపజేస్తే, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నమ్మి వాళ్ళు సమ్మె విరమింపజేస్తే, ఇవాళ రైతు ఉద్యమ డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అటు ఏటినే అమలు పరచలా. నరేంద్ర మోడీ గారు మీ మాట ఏమి నమ్మంటారు? ఎలా నమ్మమంటారు? దండం పెడతామని చెప్పండి. మీరు మాట్లాడితే రాముడు రాముడు అంటారు, మాది రామరాజ్యం అంటారు. ఓకే, రామ భక్తులు మీరే, మేము రామ భక్తులమే. రాముడు ఆడిన మాట తప్పుడు సార్, రాముడు ఆడిన మాట తప్పుడు, అందుకే మనం పూజిస్తున్నాము. కానీ ఎన్నిసార్లు మీరు ఆడిన మాట తప్పుతారు నరేంద్ర మోడీజీ? ఎక్కడ మీ రామరాజ్యం చెప్పండి, ఏం ధర్మం చెప్పండి. స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు కూడా మేము ప్రైవేటీకరించబోతుంటే చాలా ఆనందించాను సార్, నిజంగా చాలా ఆనందించాను సార్. శభాష్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సిపిఐ సిపిఎం పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, గవర్నమెంట్ అందరికీ నమస్కారం. కుమారస్వామి గౌడ్ గారు బాగా చెప్పారు, thanks Narendra Modi అనుకున్నానండి. కానీ ఆయన అలా ప్రకటించడంలో కేంద్ర ప్రభుత్వ విధానంలో పెద్ద కుట్ర ఉంది అని ఇప్పుడు నాకు తెలిసిందండి, పెద్ద కుట్రది. అలాగే ఆనాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం అంటే ప్రజలందరూ ఉవ్వెత్తులు వచ్చారండి. ప్రజల్లో అంతగా స్పందన రావట్లా. ప్రజలారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, వీళ్ళందరూ మీ బిడ్డలు, మీ బిడ్డలు వీళ్ళందరూ, మీ చెల్లెళ్ళు, మీ గుడ్లు, మీ బిడ్డలు. పక్కింటోడు తగలబెడుతుంటే మనకెందుకు అనుకుంటే రేపు పొద్దున్న వీళ్ళు కూడా తగలబెడతాయి. అప్పుడు ఎలా ఉద్యమానికి వచ్చారు, ముందుకు వచ్చారు, ఎలా సాధించారు? అలా మీరు ప్రజలు రండి. ఈ ప్రజలు వస్తేనే ఈవేళ సిపిఐ, సిపిఎంలు, ఎంఎల్ పార్టీస్ నాయకులు చేస్తున్నారు. ఈ ఉద్యమానికి పరిపూర్ణత ఏర్పడుతుంది, బలం వస్తుంది, ప్రభుత్వం దిగొస్తాయి. Because ప్రజలే మెయిన్ కాబట్టి, ప్రజాపక్షం ప్రజా పవరే మెయిన్ కాబట్టి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనమ్మ, మన తల్లి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడి ఈ మాటలని మనం పరిరక్షించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు మీరు దయచేసి నరేంద్ర మోడీ గారు చెప్పండి, అయ్యా నరేంద్ర మోడీ గారు ఈసారన్నా మీరు మాట తప్పకుండా మా స్టీల్ ప్లాంట్ మీరు ప్రైవేటీకరించం, ఇది మీరే, అన్ని మీకు ఏర్పాటు చేస్తాం అని చెప్పండి సార్. మీకు దండం పెడతా. నమస్కారం sir, thank you very much, thank you.